శుభాకాంక్షలు తెలియపరుస్తూ, నా పేరు నేదునూరి వీర్రాజు మాదిగ. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ హెచ్ఆర్డీ కమిటీ సభ్యుడిని. ఈ రోజు నాడు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, కేంద్రంలో మోడీ గారి నాయకత్వం, ఖచ్చితంగా ఈ రెండు నాయకత్వాలు బలపడితే, ఖచ్చితంగా అధికారంలోకి వస్తే ఎస్సీల్లో ఉండబడేటువంటి 59 కులాలకి షెడ్యూల్ కులాల వర్గీకరణకి సులభతరం అవుతున్నటువంటి ఆలోచనతోటి ఆ మహానుభావుడు మందకృష్ణ మాదిగ గారు NDA కూటమి అభ్యర్థులకి మాదిగల యొక్క సంపూర్ణ మద్దతును తెలియపరచమని చెప్పేసి మిత్రులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎంఎస్పీ అధ్యక్షులు యార్లగడ్డ సత్యబాబు మాదిగ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ రామచంద్రాపురంలో వాసంశెట్టి సుభాష్ గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ, అదేవిధంగా మరి అమలాపురం పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నట్టు గౌరవనీయులు మరి గంటి హరీష్ మాధుర్ గారి యొక్క విజయాన్ని కాంక్షిస్తూ, మరి ఈ అసెంబ్లీ పరిధిలో, రామచంద్రపురం అసెంబ్లీ పరిధిలో ఉన్న ప్రతి మాదిగ సామాజిక వర్గ ఓటు బ్యాంకు కూడా మిత్రులు ఇక్కడ పెద్దలు గౌరవనీయులు వాసంశెట్టి సుభాష్ గారికి, మరి అదేవిధంగా గంటి హరీష్ మాధుర్ గారికి ప్రతి ఓటు పడాలని చెప్పేసి కృష్ణమాదిగ గారి తరఫున విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, మరి వాసంశెట్టి సుభాష్ గారు అంటే అమలాపురంలో, మీ రామచంద్రపురంలో అంటే కొద్దిపాటి మాకు మా ప్రాంతంలో, మా కోనసీమ ప్రాంతంలో, అమలాపురంలో మాకు పరిచయాలు ఎక్కువ. ఈ రోజు నాడు మాదిగ సామాజిక వర్గానికి కోనసీమ ప్రాంతంలో రాజకీయ ప్రాతినిధ్యం దక్కింది అని అంటే అది వాసంశెట్టి సుభాష్ గారి దానికి మూలస్తంభంగా భావిస్తూ, మరి మీరందరూ కూడా కోనసీమలో రామచంద్రపురం నియోజకవర్గంలో, మరి రామచంద్రపురం నియోజకవర్గ అభ్యర్థిగా వాసంశెట్టి సుభాష్ గారు విజయం సాధిస్తే ఇది ఖచ్చితంగా మాదిగల విజయంగా భావించి మాదిగలకు బ్రహ్మాండమైనటువంటి భవిష్యత్తు వాసంశెట్టి సుభాష్ గారు చూపిస్తారు. కనుక ఇక్కడ వాసంశెట్టి సుభాష్ గారికి మాదిగలు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, అదేవిధంగా భారత పార్లమెంటరీ మాజీ లోక్సభ స్వర్గీయ జిఎంసీ బాలయ్య గారి యొక్క తనయుడు హరీష్ మాధుర్ గారు కూడా మాదిగ సామాజిక వర్గం తరఫున సంపూర్ణ మద్దతు ఇచ్చి NDA కూటమి అభ్యర్థులు ఇద్దరిని కూడా అఖండ మెజారిటీ గెలిపించాలని చెప్పి ప్రతి మాదిగ బిడ్డకి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.